Friends, welcome to Jyothi Sarees Jangaon. Jyothi sarees లో ఫ్రైడే వచ్చేసిందంటే మన లేడీస్ అందరికి పండగ వచ్చేసినట్టే. ఆ పండగ ఏంటో తెలుసా? పట్టు చీరల పండుగ. Jyothi sarees twenty two hundred collection లో చాలా సక్సెస్ అయింది ఆఫ్లైన్ లో. ఇప్పుడు ఆన్లైన్ వాళ్ళ కోసం కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ ఎంత బాగుందో. ఈ శారీకి బార్డర్ వైన్ కలర్ లో వచ్చింది. కలర్ చూడండి, చాలా బాగుంది. బార్డర్ కలర్ లోనే మనకు బ్లౌజ్ కూడా వస్తది. చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ శారీ కలర్ వచ్చేసి గోల్డ్ అండ్ వైన్ కలర్ లో వచ్చింది. దీనికి కూడా సేమ్ ఇంతకుముందు చూసిన శారీ లాగానే wine colour border, wine colour blouse వస్తుంది. దీని మీద పికాక్ డిజైన్ కూడా వచ్చింది చిన్న చిన్నగా. ఈ కలర్ వచ్చేసి orange and Rama blue colour border లో ఉంది. చూడండి, దీనికి కూడా చిన్న చిన్న బర్డ్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. బార్డర్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఈ కలర్ వచ్చేసి parrot green and maroon combination లో చాలా బాగుంది శారీ. దీనికి మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ శారీస్ అన్ని పార్టీ వేర్ కి చాలా బాగున్నాయి. మ్యారేజ్ కి, ఎంగేజ్మెంట్స్ కి చాలా బాగుంటాయి. కలర్ గురించి మీకు అస్సలు చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్ లో వచ్చింది. బ్రైడల్స్ కి మాత్రం చాలా బాగుంటుంది ఈ కలర్. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ గా వచ్చింది ఫ్లవర్ డిజైన్ తో. వావ్, ఈ కలర్ ఎంత బాగుంది. ఈ శారీ మొత్తం వైలెట్ అండ్ గోల్డ్ షేడ్ తోటి వచ్చింది. బార్డర్ ఏమో పింక్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ తో వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఈ శారీ. శారీ కలర్ చాలా బాగుంది. ఇది పిస్తా గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఈ శారీ కలర్ మాత్రం నాకు మస్తు నచ్చింది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా నేను కూడా. ఈ శారీ డిజైన్ కూడా ఆల్ ఓవర్ వచ్చింది మొత్తం. బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది మెరూన్ కలర్ కాంబినేషన్ లో. ఈ శారీ కలర్ వచ్చేసి navy blue and pink combination లో చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. మేము ఆఫ్లైన్ లో సక్సెస్ అయినట్టుగా ఆన్లైన్ లో కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you, bye మరి.